కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ యూత్ ప్రెసిడెంట్ మొహమ్మద్ సజ్జుభాయ్ ఆధ్వర్యంలో సోనియా గాంధీ పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సజ్జుభాయ్ మాట్లాడుతూ తెలంగాణ ఇచ్చింది మన సోనియమ్మ అని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు దేశిని కోటి, సాయిని రవి, దిడ్డి రాము, పూదరి శివ, రేణుకా గౌడ్ తదితరులు కాంగ్రెస్ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మరి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఘనంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరం తెలంగాణ అభివృద్ధి కోసం ఇక్కడ నుంచి చాలా మంది నాయకులు కూడా పోరాటం చేయడం. మరి ముఖ్యంగా మా ప్రభాకర్ అన్న గారు, మరి పొన్నం ప్రభాకర్ గారు ఈ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం కీలక పాత్ర పోషించి మరి రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఘనత కూడా తనకే దక్కింది. మరి రాష్ట్ర ప్రజలందరం కూడా ప్రభాకర్ అన్న గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే అమరులైన కుటుంబాలకు కూడా ప్రతి ఒక్క అమరుని కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రోజు రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియా గాంధీ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చేస్తున్నాం. జై సోనియమ్మ.
తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి, తెలంగాణ ఆరాధ్య దైవం సోనియా గాంధీ గారికి హృదయపూర్వక తెలంగాణ ప్రజల పక్షాన, అదేవిధంగా కరీంనగర్ పార్లమెంట్ ప్రజల పక్షాన, హుజురాబాద్ నియోజక ప్రజల పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో స్థానిక జమ్మికుంట చౌరస్తా నందు శ్రీమతి సోనియా గాంధీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆమె తెలంగాణ ఇచ్చినందుకు తల్లికి కృతజ్ఞత తెలియజేయడం జరిగింది. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో భాగంగా ఈ ప్రాంతం నుండి ప్రాతినిధ్యం వహించినటువంటి పెద్దలు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎంపీలందరికీ కూడా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు తెలంగాణను తేవడానికి ఆ రోజు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళని కూడా పాదాలు కూడా మొక్కినటువంటి మొక్కి మరి తెలంగాణ ఇచ్చినటువంటి ఘనత మన పొన్నం ప్రభాకర్ అన్న గారిది. ఈ విధంగా పొన్నం ప్రభాకర్ అన్న ఈ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఎంపీగా ఉన్నప్పుడు అనేకమైన అభివృద్ధి చేస్తూ తెలంగాణ కోసం పోరాటం చేస్తూ తెలంగాణ ఇచ్చినందుకు ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా గౌరవం పెంచినందుకు ప్రభాకర్ అన్న గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలు ఎప్పుడు కూడా మీ వెంట ఉంటారు, మీ వెంట నడుస్తారు, మీకు రుణపడి ఉంటారని చెప్పి తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్, జై.
శ్రీమతి సోనియా గాంధీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తల్లికి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారు. ఆనాడు తెలంగాణ రాష్ట్రం రావడం కోసం మరి ఇక్కడ ప్రజల ఆకాంక్ష మేరకు, ప్రజల కోరిక మేరకు ఉద్యమం, విద్యార్థి లోకం, ఉద్యోగులు, ప్రజలందరూ రోడ్లపైకి వచ్చి ఉద్యమం చేసింది మనందరికీ తెలిసిందే. ఆనాడు ఈ ప్రాంతానికి ఎంపీగా పొన్నం ప్రభాకర్ అన్న గారు ఉండే. మరి ఈ ప్రజల ఆకాంక్ష మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ ఎంపీలందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం రావాలని పార్లమెంటులో కొట్లాడిన వ్యక్తి పొన్నం ప్రభాకర్ అన్న. మరి పార్లమెంట్లో కొట్లాడడం ప్రతిపక్ష నాయకురాలు సుష్మా స్వరాజ్ గారి కాలు మొక్కి ఒప్పియడం కూడా జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకై బిల్లు పెట్టే తరుణంలో మీ అందరికీ తెలుసు, ఆంధ్ర సీమాంధ్ర నాయకులందరూ కూడా పెప్పర్ స్ప్రే స్పీకర్ పోడియం వద్దకు వచ్చి కొట్టే కార్యక్రమంలో ప్రభాకర్ అన్న అడ్డు నిలిచి మరి ఆ రోజు కళ్ళు పోయినాయి, ప్రాణాలు పోయినాయి అనే పరిస్థితి వచ్చింది. చూసిన మనం అందరం ప్రాణాలకు తెగించి కొట్లాడి సోనియమ్మను మెప్పించి తెలంగాణ బిల్లు పెట్టిన ప్రభాకర్ అన్నకు మేమంతా కూడా రుణపడి ఉంటాం. రానున్న రోజుల్లో ఈ ప్రాంత అభివృద్ధితో పాటు ఈ ప్రా ఈ ప్రాంతంలో స్థానిక సంస్థ ఎలక్షన్లలో కూడా కాంగ్రెస్ పార్టీ సత్తాను చాటుతామని సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్, జై పూర్ణం.
ఆవిర్భావం పురస్కరించుకొని జమ్మికుంట గాంధీ చౌక్లో సోదరుడు సుంకరమేషి పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన సోదర మిత్రులు మేమందా కాంగ్రెస్ పార్టీ అందరం కలిసి ఇవాళ అమ్మ సోనియా గాంధీ గారికి తెలంగాణ ఇచ్చిన తల్లికి పాలాభిషేకం చేయడం జరిగింది. నిజంగా కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు గత అరవై ఏళ్ల నుండి అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు చేస్తూ ఉంటే నేను తెలంగాణ ఇస్తా అని మాట ఇచ్చి తప్పకుండా ఇచ్చిన తల్లి సోనియా గాంధీ ఇవాళ రుణం తీర్చుకోకుండా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడదని చెప్పి చెప్పుకుంటున్నాను. నిజంగా కూడా రానున్న కాలంలో ఈ స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ ఆశీర్వదిస్తూ, ప్రజలు ఆశీర్వదిస్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి సహకరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. అదే తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన మా సోదర మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు ఇవాళ ఎంపీ పార్లమెంటు మెంబర్గా గెలిచి ఇవాళ అక్కడ తెలంగాణ ఇవ్వాలని చెప్పి ఢిల్లీలో ఇవాళ పోరాటం చేసి తెలంగాణ తేవడానికి కోసము అనేక సమస్యలు ఢిల్లీలో గల్లీలో ఉన్న సమస్యను తీసుకుపోయి ఒత్తిడి తెచ్చికి తల్లి తల్లి సోనియా గాంధీ నొప్పియడము, సుష్మా స్వరాజ్ గారిని కాలు మొక్కడము, అలాగే ఆయనపై ఆంధ్ర వాళ్ళు నిజంగా కూడా ఒక్క పూట బిల్లు పెట్టొద్దని చెప్పి అన్నొక్కడే మాట్లాడదని చెప్పి ఆ సుష్మా స్వరాజ్ గారికి ఇవాళ పెప్పర్ స్ప్రే కొట్టి పెప్పర్ మన పొన్నం ప్రభాకర్ గారికి పెప్పర్ స్ప్రే కొట్టడం పట్ల అప్పటిదప్పుడే బిల్లు కావడం జరిగింది. ఇవాళ తెలంగాణ త్యాగ పనులు, తెలంగాణ కోసం పోరాటం చేసే వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషించిన పొన్నం ప్రభాకర్ అని చెప్పి చెప్పక తప్పదు. అలాగే తెలంగాణలో ఉన్న ప్రతి నాయకుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు పోరాటం వల్ల ఇవాళ తెలంగాణ సాధ్యం అయిందని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.